Good afternoon, welcome to your channel. So నిన్న మొన్నటి నుంచి కూడా చాలామంది లైవ్లో క్వశ్చన్స్ అడుగుతున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. సో నేను వచ్చేసి నిన్న మొన్న కూడా కామెంట్స్లో రాలేదు. సో ఈరోజు అయితే రావడం జరుగుతుంది. సో కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల నేను లైవ్లోకి రాలేదు. సో ఈరోజు రావడం జరిగింది. సో చాలామంది కామెంట్స్ పెట్టారు కదా, ఆ కామెంట్స్లో ఈరోజు మనం చర్చించాలి. సో మొత్తానికైతే ఆంధ్రాలో ఎన్నికల సంగ్రామం ముగిసిపోయింది. సో ఓట్లంతా వేశారు, ఫలితాలన్నీ కూడా ఈవీఎంలో నిక్షిప్తమైనవి. సో ఎవరు గెలుస్తారు అనే దాని గురించి మనం ఆలోచించుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి ఖచ్చితంగా జూన్ నాలుగు వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరు విన్ అవుతారని చెప్పేసి మనం తెలుసుకోవాలంటే జూన్ నాలుగో తారీఖు వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే ఏ పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి కొన్ని అంచనాలకు వస్తారు కదా. సో ఆ మూమెంట్ చూసుకుంటే చాలామంది కూడా ఒక అంచనాలకు వచ్చారు. సో ఏపీ వ్యాప్తంగా చూసుకుంటే కొన్ని నియోజకవర్గాలు వచ్చి చాలా చాలా స్పెషల్గా ఉంటాయి. అంటే వీటిలో ఎవరు గెలుస్తారు అని చెప్పేసి దానిపైన బెట్టింగ్లు కూడా చాలామంది పెట్టుకోవడం జరుగుతుంది. సో ఆ మూమెంట్ మనం చూసుకున్నట్లయితే రాజమండ్రి, గోదావరి జిల్లాలో రాజమండ్రి చాలా ఫేమస్. సో అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా రాజమండ్రి అంటే చాలా ఫేమస్ అయినటువంటి ప్లేస్. సో రాజమండ్రి ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు అన్నది ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారింది. సో ఇక్కడ మనం చూస్తే వైసీపీ నుంచి గూడూరు శ్రీనివాస్ గారు నిలబడ్డారు. డాక్టర్ ఆయన, గోదావరి జిల్లాలో మంచి పేరున్నటువంటి వ్యక్తి, డాక్టర్గా ఉన్నారు. సో ఇక మనం టీడీపీ, బీజేపీ, జనసేన మూడు కూటమిలను చూసుకుంటే బీజేపీ నుంచి ఖచ్చితంగా ఈసారి పురంధేశ్వరి గారు ఇప్పుడు ఎంపీగా నిలబడ్డారు, రాజమండ్రి ఎంపీగా. సో రాజమండ్రి ఎంపీగా గెలుస్తారా పురంధేశ్వరి గారు అనే అంశాలు చాలామంది కూడా కామెంట్స్ చేస్తున్నారు. సో మొత్తానికి చూస్తే ఈసారి రాజమండ్రి ఎంపీగా పురంధేశ్వరి గారి గెలుపు అన్నది చాలా తథ్యంగా కనిపిస్తుంది. సో మెజారిటీ తగ్గొచ్చు, సో మెజారిటీ తగ్గొచ్చు, చాలా తక్కువ ఓట్లైనా కూడా ఈసారి రాజమండ్రి ఎంపీగా పురంధేశ్వరి గారు గెలవడం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వైసీపీ అభ్యర్థి చాలా మటుకు పోటీ ఇస్తారు. ఆయన గూడూరు శ్రీనివాస్ గారు వచ్చేసి చాలా గట్టి పోటీ ఇవ్వగలరు. ఎందుకంటే నియోజకవర్గంలో చూసుకుంటే చాలా గట్టి పేరున్నటువంటి వ్యక్తి. అలాగే గోదావరి జిల్లాలో చాలా మంచి డాక్టర్ ఆయన, పరిచయాలు చాలా ఉన్నాయి గోదావరి జిల్లాలో గూడూరు శ్రీనివాస్ గారికి. సో ఆ విధంగా చూసుకున్నట్లయితే రాజమండ్రి ఎంపీ స్థానానికి ఈసారి గట్టి పోటీ ఉంటుంది. రాజమండ్రి రాగమంజరి అని చెప్పేసి గుంటూరు కారంలో సాంగ్ ఉంది కదా, అదేవిధంగా ఈసారి రాగమండ్రి రాజమంజరి కాదు, రాగమండ్రి రాజకీయ మంజరిలా తయారైంది. సో రాజమండ్రిలో చూసుకున్నట్లయితే రాజకీయాలు రసవత్తరంగా మారిపోయాయి. సో రాజమండ్రి ఎంపీగా ఈసారి అయితే హోరాహోరీగా పోరు నడుస్తుంది. సో నడిచింది కూడా. సో మొత్తానికి చూస్తే ఇక్కడ పురంధేశ్వరి గారు అక్కడ ఇల్లు తీసుకోవడం, ఆవిడ గృహప్రవేశం చేయడం, ఓటు కూడా అక్కడే వేయడం అన్నీ కూడా జరిగాయి. సో మరి గోదావరి జిల్లాల ప్రజల తీర్పు వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది. మరి చూస్తే మొత్తం అన్ని ఇప్పుడు మనం కడప ఎంపీ ఎవరో చెప్పొచ్చు, తర్వాత కర్నూలు ఎంపీ ఎవరో చెప్పొచ్చు, అలాగే శ్రీకాకుళం ఎంపీ ఎవరో అని కూడా చెప్పొచ్చు. కాకపోతే ఇక్కడ గోదావరి జిల్లాలో నుంచి ఎంపీ ఎవరని చెప్పడం చాలా కష్టంగా ఉంటుంది. ఏలూరు కానీ కాకినాడ కానీ, దానిలో రాజమండ్రి చాలా స్పెషల్గా. సో రాజమండ్రి ఎంపీ ఎవరన్నా చెప్పడం అనేది చాలా కష్టంగా ఉంది ప్రస్తుత మూమెంట్లో అయితే. సో దాని గురించి చాలామంది కామెంట్స్ చేశారు కాబట్టి మాట్లాడుతున్నాను. సో ఇంకొక విషయం ఏంటంటే లైవ్ చూస్తున్న అందరికీ కూడా ఒక రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, లైవ్లో కూడా చాలా మంచి వీడియోస్ పెట్టాము. సో వీడియోస్లో కూడా చాలా ఉన్నాయి, చాలా ఆదరిస్తున్నారు అందరు కూడా. మరి ముఖ్యంగా మన ఛానల్ చూసి మనల్ని ఆదరిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి మీ అందరికి కూడా. So okay, so okay live చూస్తున్న అందరికి కూడా మిత్రులందరికీ ధన్యవాదాలు. సో ఇక రాజమండ్రి అంశం వచ్చేసి చాలామంది కూడా అడుగుతున్నారు కాబట్టి మాట్లాడుతున్నాను. సో రాజమండ్రి అంటే దాదాపుగా ఒక ఏడు నియోజకవర్గాలు ఉన్నట్టున్నాయి పరిధిలో గోదావరి జిల్లాల్లో. సో రాజమండ్రి ఎంపీగా ఖచ్చితంగా ఈసారి పురంధేశ్వరి గారు విజయం సాధించవచ్చు. సో ఇక్కడ క్రాస్ ఓటింగ్ చాలా జరిగింది అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. దాంట్లో ఎంతవరకు నిజం ఉందని తెలుసుకోవాలంటే జూన్ నాలుగో తేదీ వరకు మనం ఎదురు చూడవలసి ఉంటుంది. సో ఇక్కడ కాంగ్రెస్ కూడా కొంచెం ఎక్కువ ఓట్లను సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ కాంగ్రెస్ నుంచి గతంలో పీసీసీ చీఫ్గా ఉన్నారు కదా షర్మిల గారి కంటే ముందుగా గిడుగు రుద్రరాజు గారు, ఆయన పోటీ చేస్తుండడం జరుగుతుంది కాంగ్రెస్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా. సో మొత్తానికి చూసుకుంటే ఇక్కడ త్రిముఖ పోరు అని చెప్పొచ్చు రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గంలో. సో ఖచ్చితంగా రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గంలో ఈసారి బీజేపీ జెండా ఎగరబోతున్నది అనేది చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి అంశం. సో మరి భారతీయ జనతా పార్టీ ఎంత మేరకు తన ప్రభావాన్ని చూపిస్తుంది, ఏపీ ప్రజలు ఎంతవరకు బీజేపీకి సపోర్ట్ చేస్తారు అన్నది కూడా చాలా ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో మొత్తానికి ఇక్కడ బీజేపీ ఎంపీగా పురంధేశ్వరి గారు విజయం సాధిస్తున్నారు అని చెప్పేసి రాజమండ్రి ప్రజల అభిప్రాయం. సో ఆవిడ బీజేపీ ఎంపీగా గెలిస్తే భారతీయ జనతా పార్టీ పురంధేశ్వరి గారికి ఏ అవకాశం ఇస్తుంది అంటే ఏ పోస్ట్లో ఆవిడ్ని కూర్చోబెడతారు అంటే గత రెండు టర్మ్ కూడా అంటే టూ టర్మ్ కూడా ఆవిడికి సెంట్రల్లో కేంద్ర మంత్రి పదవి లేదు. సో ఈసారి గెలిస్తే ఖచ్చితంగా కేంద్ర మంత్రి వర్గంలో ఆవిడకి పదవి ఉంటుందని చెప్పేసి బీజేపీ నేతలు చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే గతంలో ఆవిడ రెండు వేల నాలుగులో కేంద్ర మంత్రిగా ఉన్నారు, రెండు వేల తొమ్మిదిలో కేంద్ర మంత్రిగా ఉన్నారు. మన్మోహన్ సింగ్ గారి క్యాబినెట్లో ఆవిడ కేంద్ర మంత్రిగా కేంద్ర మంత్రిగా వర్క్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఆవిడకు పోస్ట్ వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక్కడ ఎవరో నాగిరెడ్డి గారు, గూడా నాగిరెడ్డి గారు, how can tell bro, తెలుగులో మాట్లాడండి నాగిరెడ్డి గారు, మనమేమి ఇంగ్లీష్లో లేదు కదా, స్వచ్ఛమైనటువంటి తెలుగులో మాట్లాడండి, పరిరక్షించండి, తెలుగు భాషను కాపాడండి. అందరు కూడా మన భాషను మనం కాపాడుకోకుంటే ఇంకెవరు కాపాడతారండి? ఇంగ్లీష్ను పెట్టుకోవాలి ఓకే, ఆ లాంగ్వేజ్ను వచ్చేసేసి భాష వ్యవహారిక భాషగా ఎక్కడన్నా ఓకే మాట్లాడవచ్చు. మన మాతృభాషకు ఫస్ట్ మనం గౌరవం ఇద్దాం, తెలుగులో సంభాషిద్దాం, తెలుగులో మాట్లాడదాం. భావితరాలకు కూడా అట్లా చెప్తారు. అవును నాగిరెడ్డి గారు, ఖచ్చితంగా మీలాంటి వారు కూడా మాతృభాషను సపోర్ట్ చేయాలి కదా. మరి మరి గోదావరి జిల్లాల వారే అనుకుంటాను మీరు కూడా. స్వచ్ఛమైన తెలుగుకు నిలయం గోదావరి జిల్లాలు కదా, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు ఆంధ్రప్రదేశ్లోని అత్యంత ప్రశాంతమైనటువంటి ప్రదేశాలు, అలాగే చాలా స్వచ్ఛమైనటువంటి అభిమానాలు మనుషులు ఉన్నటువంటి ఒక భూలోక స్వర్గం అని చెప్పొచ్చు కోనసీమ మన గోదావరి జిల్లాలో. వైఎస్ఆర్ డిస్టిక్ నాగిరెడ్డి గారు, నేను కూడా వైఎస్ఆర్ డిస్టిక్కేనండి, కడప డిస్టికే. మరి సీఎం ఓకే, మాది కూడా పులివెందులే, కడప డిస్టిక్ పులివెందులే, పులివెందుల నియోజకవర్గమే మాది కూడా. రాజశేఖర్ రెడ్డి గారి ఊరు పక్క ఊరే మాది కూడా, వారిది బలపనూరు, సో మాది వచ్చేసి బలపనూరు పక్కలో ఉన్నటువంటి ఊరు. సో నాగిరెడ్డి గారు ఇక్కడ పెట్టారు సీఎం వైఎస్ జగన్ చంద్రబాబు, ఇద్దరులో ఎవరో ఒకరు కావాల్సిందే కదండి. ఆంధ్రప్రదేశ్కు సీఎంలు కావాల్సిన అర్హత వచ్చేసేసి ఇద్దరిలో ఎవరికో ఒకరికి ఉంటుంది, ఇద్దరిలో ఎవరికో ఒకరు కావాల్సిందే, ఇద్దరికీ అర్హత ఉంది. ఒకరు ముఖ్యమంత్రి అయ్యారు, ఇంకొకరు కూడా ముఖ్యమంత్రి అయ్యారు. అలాగే ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నేతగా ఉన్నారు. సో మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అయ్యే అర్హత వీళ్ళిద్దరిలో ఇద్దరికీ ఉంది. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు, రెండు చంద్రబాబు నాయుడు గారు. సో వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు కావాల్సిందే. జూన్ నాలుగో తేదీ మరి ఎవరు అవుతారన్నది తెలియాలి. ఏపీ ప్రజలు ఎవరికి అధికారం అప్పచెప్పారన్నది స్పష్టంగా తెలుస్తుంది అక్కడ. సో అక్కడ వన్ టెల్ అంటున్నారు. ఓకే, నా అభిప్రాయాన్ని మీరు అడుగుతున్నారా లేకపోతే మొత్తం రాష్ట్రం వ్యాప్తంగా ఉన్నటువంటి అభిప్రాయాన్ని అడుగుతున్నారా? నా అభిప్రాయంగా అయితే ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి ఎవరని చెప్పేసేసి మీకు తెలుసు, మీ మనసులో ఉంది, నా మనసులో కూడా ఉంది.
సో నీ ఆప్షన్ అంటున్నారు, నా ఆప్షన్ మీకు తెలుసు కదండి, మీ ఆప్షన్ కూడా నాకు తెలుసు, మనసులో అనుకుంటున్నాను. సో మొత్తం టోటల్గా అందరూ అనుకున్నటువంటి అంశం. సో కడప జిల్లా బిడ్డగా, ఒక ఒక కడప డిస్ట్రిక్ట్ వాసిగా నాకున్నటువంటి ఐడియా ప్రకారం నేను అనుకుంటున్నది ఏంటంటే, రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి ఈసారి ఖచ్చితంగా ఒక సీనియర్ నాయకుడే అవబోతున్నాడు. దాంట్లో ఎటువంటి ఎటువంటి ప్రశ్నకు మరో ప్రశ్నకు తావులేదు. ఖచ్చితంగా కూడా ఒక రా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి ఒక సీనియర్ నేతనే అవుతారని చెప్పేసి మొత్తం రాష్ట్ర ప్రజల తీర్పు అట్లే తెలుస్తుంది. అంటే స్పష్టంగా తీర్పు అంతా కూడా వారికి అనుకూలంగానే ఉన్నట్టు కనిపిస్తుంది. ఎట్లా అంటారా, మొత్తానికి చూస్తే ఓటింగ్ పర్సెంట్ చాలా ఎక్కువ జరిగింది. Voting percent so yes correct అండి, మీరు పెట్టిన కామెంటే కరెక్ట్, నేను అదే అనుకుంటున్నాను. సో మరి రిజల్ట్ కూడా ఎట్లుంటుందో నాకు తెలియదు. నైంటీ పర్సెంట్ రిజల్ట్ అదే రావచ్చు, మీరు చెప్పినటువంటి నేమే రిజల్ట్ రావచ్చు, స్పష్టంగా అదే వస్తుందని నేను అనుకుంటున్నాను. ఏపీ రాష్ట్ర రాజకీయాల పరిస్థితులు చూసినట్లయితే దానికి ఒక కారణం ఉంది. ఎందుకంటే చాలా కూడా మనం చూసుకున్నట్లయితే ఓటింగ్ పర్సెంట్ చాలా ఎక్కువగా జరిగిందండి ఈసారి. ఓటింగ్ పర్సెంట్ ఎప్పుడు ఎక్కువ జరిగినా కూడా అది ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నట్టుగానే జరుగుతుంది. ఓకే, మన అభిప్రాయం చెప్పొచ్చు, మీ అభిప్రాయం నా అభిప్రాయం మీరు చెప్పమన్నారు, నా అభిప్రాయం నేను చెప్పాను, మీ అభిప్రాయం మీరు చెప్పారు. సో మరి ప్రజల రిజల్ట్ ఏంటి అన్నది కూడా జూన్ నాలుగో తేదీ వరకు ఏదో చూడాలి కదా. మొత్తం ఏపీ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ప్రజల తీర్పు, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజల రిజల్ట్ ఎట్లుంటుందో జూన్ నాలుగో తేదీ వరకు తెలుస్తుంది. సో ఓకే, thank you అండి. మీ అభిప్రాయాన్ని మీరు చెప్పారు, నా అభిప్రాయాన్ని నేను చెప్పాను. సో మొత్తానికైతే మనం ఒకే డిస్టిక్ కాబట్టి మనకి వారిపైన ఉండొచ్చు, అభిమానం ఉండొచ్చు. సో ఓకే, సీట్స్ అని మీరు మీ ఒక మీ థింకింగ్ మీరు చెప్తున్నారు నూట ట్వంటీ వన్ ట్వంటీ సీట్స్ అని చెప్పేసేసి. సో ఓకే, మీకు మీ పరంగా వన్ ట్వంటీ సీట్ వారికి రావచ్చు అని చెప్తుండొచ్చు. సో అది జూన్ నాలుగో తేదీ వరకు ఎదురు చూడాలి కదా. సో నాకున్నంత వరకు కూడా ఈసారి ఖచ్చితంగా మీరు ఏమనుకుంటారో ఏమో నా ఉండే అభిప్రాయాన్ని చెప్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం చూసుకుంటే కూటమికి ఎక్కువ అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తున్నాయండి. సీట్లు ఎక్కువ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాదాపుగా మీరు చెప్పిన వన్ ట్వంటీకి ఇంకా ఒక ట్వంటీ ప్లస్ చేసుకున్నా కూడా కూటమికి ఎక్కువ ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ నేను చెప్తున్నాను వారిపైన కోపం లేదు. నేను చెప్పేటి ఏంటంటే వచ్చేదానికి రీజన్ ఎక్కువగా ఉంది కదండి. వారేం మంచి వ్యక్తే. మొత్తానికి నేను చూసుకున్నట్లయితే నేను దాదాపుగా పులివెందులకు వెళ్ళి కొన్ని సంవత్సరాలు అయింది. మొన్న వెళ్ళాను రీసెంట్గా ఓటేసేదానికి. సో పులివెందుల్లో అభివృద్ధి చూసినా కూడా, కడప జిల్లా అభివృద్ధి చూసుకున్నా కూడా, మొత్తానికి రాష్ట్ర అభివృద్ధి చూసుకున్నా కూడా చాలా మంచిగానే ఉంది. సో ఏంటంటే ఇక్కడ మొత్తానికైతే ఒక కడప బిడ్డగా నేను అక్కడ విన్నది చెప్తున్నాను మీకు అంతే.
కడప డిస్టిక్లో నేను విన్నది చెప్తున్నాను. ఎక్కువ మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య అంశం అనేది చాలా ప్రభావం చూపించింది కడప డిస్టిక్లో. మొత్తానికి మీరు చూసుకోవచ్చు, ఎలక్షన్స్ టైం కూడా మీరు రిజల్ట్ కౌంటింగ్ నాలుగో తారీఖు చూసుకోండి. ఖచ్చితంగా కడప డిస్టిక్లో ఉన్నటువంటి ఉమ్మడి కడప జిల్లాలో ఉన్నటువంటి పది నియోజకవర్గాల్లో కూడా ఖచ్చితంగా టీడీపీ ఈసారి నాలుగైదు నియోజకవర్గాల్లో తన ప్రభావాన్ని చూపిస్తుంది, తన ఆధిక్యంతో గెలవబోతుంది. ఇంకొక విషయం ఏంటంటే కడప ఎంపీ సీటు కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే కడప వ్యాప్ జిల్లా వ్యాప్తంగా మొత్తానికి క్రాస్ ఓటింగ్ అయితే జరిగిందండి. ఖచ్చితంగా ఇక్కడ పులివెందుల్లోనే మామూలుగా చూసుకున్నట్లయితే నేను వెళ్ళినప్పటికీ ఒక వీక్ వెళ్ళాను అనుకుంటాను. ఒక వీక్ వెళ్ళినప్పటికీ వన్ వీక్ నేను వెళ్ళాను. సో నేను చూసినప్పటికంతా చూసుకున్నట్లయితే చాలామంది నేను అడిగాను, ఓటు వేసే ముందు అడిగాను, వేసిన తర్వాత అడిగిన వాళ్ళు కూడా చెప్పే ఆన్సర్ ఏంటంటే, మాకు ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు అంటే మాకు దేవుడితో సమానం. పులివెందుల ప్రజలు చెప్పినటువంటి మాట నేను చెప్తున్నాను. వారంటే చాలా గౌరవం, వారంటే మాకు దేవుడితో సమానం. సో వారి బిడ్డల్లో మేము ఇద్దరికీ ఓటేస్తాం, ఒకటి కొడుకు వేస్తాం, ఒకటి కూతురికి వేస్తాం అనే రీజన్స్ వారు నాతో మాట్లాడడం జరిగింది. చాలామంది అభిప్రాయాలు కూడా పంచుకోవడం జరిగింది. సో మొత్తానికి ఏంటంటే ఒక ఇంట్లో పది ఓట్లు ఉంటే దాంట్లో ఖచ్చితంగా ఐదు జగన్మోహన్ రెడ్డి గారికి పడితే కూడా ఒక టీడీపీకి పైన నాలుగు వచ్చేసి వైసీపీకి పడే అవకాశాలు స్పష్టంగా కనిపించాయండి. సో దాన్ని బట్టి చూస్తే మనకేంటంటే ఇక్కడ ఖచ్చితంగా వైసీపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ గట్టి పోటీ ఇచ్చింది అని చెప్పొచ్చు జూన్ నాలుగో తేదీ వరకు. ఇంకా కడప కూడా కంచుకోట అని చెప్తారు వైఎస్ఆర్ కుటుంబానికి. సో మొత్తానికి చూస్తే ఈసారి ఒక నాలుగైదు సీట్లు మాత్రం కోల్పోవాల్సి వస్తుంది కడప డిస్టిక్లో ఈసారి వైసీపీ పార్టీ. ఖచ్చితంగా ఈసారి అక్కడ టీడీపీ పార్టీ ఒక నాలుగైదు స్థానాల్లో బోని కొట్టబోతుందని చెప్పేసి చాలామంది కూడా చెప్తున్నారు. సో మొత్తానికి మరి చూడాలి, జూన్ నాలుగో తేదీ తెలుస్తుంది రిజల్ట్ ఏంటుంటుందని చెప్పేసి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పథకాలు చాలా మంచివి, చాలా గొప్పవి అని చెప్పొచ్చు. చాలా పేదలకి చాలా హెల్ప్ఫుల్ అంటే యూస్ఫుల్, హెల్ప్ఫుల్గా ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి అలాగే అవసరమైనటువంటి పనులు చేశారు వారు. సో ఏంటంటే ప్రజల్లోకి తీసుకెళ్ళడం అనేది చాలా బ్యాడ్ నేమ్తో వెళ్ళినట్టుంది గవర్నమెంట్కి. ఈ సాక్షి పత్రిక వల్ల, సాక్షి పేపర్ వల్ల చాలా బ్యాడ్ వచ్చింది అనుకోవచ్చు. సో ఇంకా ఆంధ్రజ్యోతిని కూడా అంటూ ఉన్నారు. ఓకే, ఎవరు కూడా ఆంధ్రజ్యోతిని కూడా ఒప్పుకోవట్లేదు కదా ఇప్పుడు. ఇప్పుడు ఏపీలో వచ్చేసి పత్రికలు అన్నవే భజన బృందాలుగా తయారయ్యాయి. ఏపీలో ఏ ఛానల్ నమ్మాలి, ఏ పత్రికను నమ్మాలి అన్నది చాలామంది కూడా ఇరిటేట్ అయినటువంటి అంశం. అంటే చాలామంది చాలా కోపంగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ పత్రికల పైన. ఎందుకంటే ఇప్పుడు ఈనాడు, టీవీ ఫైవ్, తర్వాత ఆంధ్రజ్యోతి చూస్తే చంద్రబాబు నాయుడు భజన ఉదయం నుంచి సాయంత్రం వరకు. ఆయన గెలిచారో లేదో, రిజల్ట్ వచ్చిందో లేదో ఎవరికి తెలియదు ఇప్పటికైతే. ఆయన ముఖ్యమంత్రి అయినట్టు, ప్రతిపక్ష నాయకుడు ఎవరు, తర్వాత జగన్ జైలుకి వెళ్ళినట్టు, ఆ తర్వాత లోకేష్ గారు రాష్ట్ర అధ్యక్షుడిగా అయినట్టు, హోంమంత్రి ఆవిడ పరిటాల సునీత ఉన్నట్టు, స్పీకర్ వచ్చేసి రఘురామ కృష్ణరాజు ఉన్నట్టు. అబ్బో, ఇంకా ఆంధ్రజ్యోతి ఎల్లో మీడియా అని చెప్తారు కదా, ఆ ఛానల్ చూసినామంటే మొత్తం ఇంకా వారి భజనే, ఇంకా దాని భ్రమలో మునిగిపోయిండారు అనుకోవచ్చు వారు. సో ఇది అట్లుంది. ఇంకా ఓకే, ఇంకా మీరు సాక్షి అడగచ్చు, సాక్షి ఎట్లుందని. ఇంకా సాక్షి చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంకా సాక్షిలో ఆయన జూన్ ఏదో పదో తేదీ ఎనిమిదో తేదీ ప్రమాణ స్వీకారం వైజాగ్లో చేస్తూ ఉన్నట్లు, చంద్రబాబు తుక్కు తుక్కుగా ఓడిపోయినట్టు, తర్వాత మొత్తం అంతా వైసీపీ వచ్చినట్టు, వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ వచ్చినట్టు, ఇంక వేరే పార్టీ ఏం లేనట్టు, మొత్తం అందరు గెలిచినట్టు. ఇంక ఇది ఇట్లుంది, ఈ ఛానల్లో ఇట్లుంది. మొత్తం ఛానల్ అంతా భ్రష్టు పట్టిపోయేసాయి ఏపీలో అన్ని ఛానల్స్. మొత్తానికి చూసుకుంటే ఆంధ్రాలో వచ్చేసి అన్ని ఛానల్స్ భ్రష్టు పట్టిపోయేసేసి ఛానల్లా భజన బృందాలు అనే దుస్థితికి వచ్చింది. సో ఎవరు కూడా ఏపీలో ఉన్నటువంటి ఛానల్ నమ్మట్లేదు అసలు. సో ఓకే, లైవ్ చూస్తున్న అందరికి కూడా చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, లైవ్లో కూడా చాలా మంచి విశ్లేషణ కార్యక్రమాలు ఉన్నాయి. తర్వాత వీడియోస్ కూడా వెళ్ళి చూడండి, నచ్చుతాయి మీ అందరికి. సో మీరందరూ లైవ్ చూసే వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదలు మన ఛానల్ని విజిట్ చేయండి, మీరు చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే లేదు, మిమ్మల్ని బలవంతం చేయట్లేదు. సో ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే లైవ్ చూస్తున్న అందరు కూడా thank you so much. So comments పెట్టిన వాళ్ళందరూ కూడా very so much, very very thank you so much. So ఇక ఓకే అండి, మనం లైవ్ ఇంకా చూసేసి వేరే లైవ్కి వెళ్దాం. మనకు కూడా టైం అవుతుంది కదా, వర్క్కి వెళ్ళాలి నేను, మరి షిఫ్ట్కి వెళ్ళాలి. సో కాబట్టి ఇంకొక లైవ్ తీసేసి నేను వెళ్తాను. సో అంతవరకు మీ అందరికి కూడా thank you so much మరి. సో ఓకే, పోల్ ఇక్కడ పెడతానండి, మరి మీరు పెట్టండి రాజమండ్రి ఎంపీగా ఎవరు గెలుస్తారని ఒక పోల్ పెడతాను, దానికి ఆన్సర్ చేయండి. సో ఓకే అండి, లైవ్ చూస్తున్న అందరికి కూడా పోల్ పెట్టాను, ఫస్ట్ పోల్ ఒకటి చూడండి మీరు. ఆ ఫస్ట్ పోల్ మీరు అందరు కూడా పాలు పంచుకోండి. రాజమండ్రి ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు అని చెప్పేసి ఒక ఫస్ట్ పోల్ పెట్టాను. ఆప్షన్ ఏ పురంధేశ్వరి గారు, ఆప్షన్ బి వైసీపీ పార్టీ, అంటే వైసీపీ పార్టీ ఏ, సెకండ్ వచ్చేసి టీడీపీ కూటమి, బీజేపీ నుంచి పురంధేశ్వరి గారు. సో ఓటింగ్లో పాలు పంచుకోండి తొందరగా, మీరు లైవ్ చూస్తున్న అందరు కూడా ఓటింగ్లో పాలు పంచుకోండి. ఎవరు రాజమండ్రి ఎంపీగా గెలవబోతున్నారు?
సో టీడీపీ కూటమి లేదంటే బీజేపీనా, ఇది సారీ వైసీపీ పార్టీనా? రాజమండ్రి ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు? Option A Y C P party, option B T D P కూటమి. వైసీపీ నుంచి గూడూరు శ్రీనివాస్ గారు, అలాగే టీడీపీ నుంచి టీడీపీ కూటమి నుంచి పురంధేశ్వరి గారు, అన్న ఎన్టీఆర్ గారు కుమార్తె. ఎవరు పోటీ చేస్తే ఎవరు గెలుస్తారని చెప్పి మీరు ఓటింగ్లో పాల్పంచుకోండి లైవ్ చూస్తున్న అందరు కూడా. సో ఓకే అండి, లైవ్ చూస్తున్న అందరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోస్ కూడా మీకు ఉన్నాయి, చూడండి. మీరు లైవ్లోకి వెళ్ళి చూడండి, మీకు అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. సో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి. అలాగే షార్ట్స్ వీడియోస్లో చాలా మంచి వీడియోస్ అప్లోడ్ చేశాను, చూడండి. సో ఇక ఓటింగ్లో పాల్పంచుకుంటున్నారు చాలామంది కూడా, చూద్దాం. హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ కూటమినే వస్తుంది. మరి ఇంకెవరు ఓటింగ్లో పాలు పంచుకోరా? పంచుకోండి ఒకసారి. వన్ మినిట్ అయిందండి ఓటింగ్ పెట్టి. హండ్రెడ్ పర్సెంట్ పురంధేశ్వరి గారని చెప్పి వస్తుంది. సో రాజమండ్రి ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు? సో ఓకే, ఇప్పుడు మళ్ళీ సిక్స్టీ పర్సెంట్ పురంధేశ్వరి గారు వచ్చారు, ఫార్టీ పర్సెంట్ టీడీపీ వచ్చింది, వైసీపీ వచ్చింది, సారీ. సరే ఓకే అండి, మీకు ఇంకొక లైవ్లో నేను ముందే మీ జాయిన్ అవుతాను నెక్స్ట్ ఇంకొక లైవ్లో కూడా. So thank you, bye. లాస్ట్గా ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.